Sangareddy జిల్లా కల్హేర్ మండల కేంద్రంలోని పాఠశాలను బుధవారం నాడు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి పలు ప్రశ్నలు అడిగి సమాధానాలు బోర్డు పైన రాయించి తెలుసుకున్నారు. సాంకేతిక విద్యను అధ్యాపకులు బోధిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. డిజిటల్ పాఠాలు తమకు బోధిస్తున్నారని విద్యార్థులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. విద్యార్థులు పట్టుదలతో చదివి భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు. అంగన్వాడీని పరిశీలించగా పరిశుభ్రత లేదని, పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, మండల విద్యాశాఖ అధికారి, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఉమ్. ఇది ఎవరు రాస్తున్నారు? నువ్వేనా రాసింది?
రాసిన మేడం, మిస్టేక్ పోయినా చెప్పేసి నేను మిస్టేక్ పోయినా రాసిన, నేర్చుకోమని చెప్పినాను.
ఉమ్. ఉమ్. బోర్డు మీద రాస్తావా వచ్చి? మరి మరి ఇక్కడ రాస్తున్నావు కదా, అదే బోర్డు మీద రాయి.
బోర్డు మీద అంట సిక్స్ టేబుల్ ఆరు ఎక్కం రాదు.
దా. ఉమ్. Okay, good. ఏం పేరు నీ పేరు? ఎన్వైర్న్మెంట్. ఫస్ట్ చాప్టర్ అయిపోయిందా? మ్మ్. అర్థమవుతున్నాయా బాగానే? Good morning. Sriram. ఈ పాప ఎవరు?
వాళ్ళ సిస్టర్ మేడం.
ఆహా.
అయితే ఇంటి దగ్గర ఎవరు లేరు చూసుకోవడానికి, ఇంటి దగ్గర ఎవరు లేరు అని చెప్పి.
మ్మ్. మ్మ్. ఏ క్లాస్ ఇది? ఏ క్లాస్ పిల్లలు ఉన్నారు?
Third, fourth madam.
Third, fourth.
వాళ్ళు థర్డ్.
ఫోర్త్ ఎవరున్నారు? మీరంతా ఫోర్తా? ఏం క్లాస్ జరుగుతుంది ఇప్పుడు?
అలా చేస్తాం మేడం.
మళ్ళీ చేస్తే వాళ్ళు వాళ్ళు రారు ఇప్పుడు కదా.
ఆ, ఎప్పుడు వస్తారు వాళ్ళు?
వాళ్ళు పన్నెండు గంటలకు వాళ్ళు పనికి పోతారు కదా, అత్త వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు.
ఇంటికి తీసుకుపోతారు. ఇక్కడ తినడం లేదా?
ఇది ముగ్గురు తింటారు.
ఉమ్,
టిఫిన్లలో తీసుకుపోతారు మేడం.
ఫస్ట్ తింటారు మేడం మంచిగా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమంటున్నారు, మేము పనికి పోతున్నాం, మా అత్త వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కొత్త గుడ్లు ఉడకబెట్టిన
ఉమ్. ఎంత ఎన్ని ఉడకబెట్టినారు? అంటే ఎవరెవరు వచ్చి తింటారు ఇది?
గర్భవతులు బాలింతలు వాళ్ళు వచ్చినాక తర్వాత కొంచెం అయినాక ఒంటి గంటకు వస్తారు మేడం.
గర్భవతులకు
అప్పటి తర్వాత వేడి వేడి పాలు అవి వేసి.
ఉమ్, ఉమ్.
అవి చేసి పెట్టు.
ఎంతమంది ఉన్నారు గర్భవతులు ఇక్కడ?
గర్భవతులు ఆరు మంది మేడం, బాలింతలు ముగ్గురు.
ఉమ్, ఉమ్మ్.
Sir, okay.